కార్ జోన్ మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు విజయదశమి శుభాకాంక్షలు. The ultimate car decors, current office centre, Dargamitta, Nellore.
Gandhi Jayanti సందర్భంగా సోమశిల గ్రామంలోని TDP నాయకులు ఉప్పల విజయ్ కుమార్, ఉప్పలపాటి శ్రీనివాసులు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాంధీజీ చూపించిన సత్యం, అహింసా మార్గం మన దేశానికి వెలుగు చూపిందన్నారు. ఆయన త్యాగం వలన మనందరికీ స్వాతంత్రం లభించిందన్నారు. నేడు మనందరం గాంధీజీని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన బాటలో నడవాలని సంకల్పం చేసుకోవాలన్నారు. గ్రామ అభివృద్ధి, యువత ఎదుగుదల గాంధీ ఆశయాలకు అనుగుణంగా ఉండాలని తెలిపారు.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.